ముంత తుఫాను తెలంగాణలో కొన్ని జిల్లాలకు భారీ వర్ష సూచన.
మీరు అలా రోజు
సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో సోమవారం అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది.
ఏంటి?
ఎల్లుండి కొన్ని ఈశాన్య జిల్లాల్లో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు, మరికొన్ని ఉత్తర ఈశాన్య జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం అయితే ఉందని ఇక్కడ ప్రకటించారు.
నానమ్మ
ఈరోజు రేపు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం అయితే ఉందని తెలిపారు.
అది ఎలా ఉందో చూడొచ్చా? గులాబ్ జామ్ చూడోసారి. తిని ఉన్నాయి, తేవచ్చు కదా అని ఇంకోసారి.
ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన వాయుగుండం ఇవాళ తీవ్ర వాయుగుండంగా మారి అదే ప్రాంతంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ కేంద్రం అయితే ప్రకటించిందనమాట.
ఓ చెల్లుతుంది. ఇది ఏంటి?
సో మొత్తంగా రాగల 24 గంటల తీవ్ర అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశలో కదిలి మరింత బలపడి తుఫానుగా మారి నైరుతి బంగాళాఖాతం దాని సమీపంలోని పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతానికి చేరుకునే అవకాశం అయితే ఉంది.
తేనె ఊడిపోతుంది. తేనె దగ్గర నుంచి
తదుపరి తుఫాను మొదట వాయువ్య దిశలో, తదుపరి ఉత్తర వాయువ్య దిశలో కదిలి మరింత బలపడి ఈ నెల 28 నాటికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా తెలంగాణలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తేనె లేకండి.